నీ మొబైల్ చెడిపోయిందనుకో, ఇమ్మీడియట్ గా కొత్తది కొని తెచ్చుకుంటావు. ల్యాప్టాప్ పాడైతే కొత్తది తెచ్చేస్తారు. అంతేగాని వాటిని రిపేర్ చేసుకుందాం అని థాటే రాదు మీకు.
ఇప్పుడున్న మన జనరేషన్లో వందలో తొంభై మంది చేసే మిస్టేక్ ఇదే. రిపేర్ చేయించే ఆప్షన్ ఉన్నా కానీ మనీ ఎక్కువైపోయి కొత్త డివైజెస్ కొంటూ ఉంటారు. దానికి నేను ఆలోచించే మోస్ట్ ప్రాబబుల్ రీజన్స్ ఏంటి అంటే, వీళ్ళకి ఎక్కడ బెస్ట్గా రిపేర్ చేస్తారో తెలియకపోవడం and also basic doubts like అసలు షాప్స్లో మన ఫోన్ ఇస్తే ఒరిజినల్ పార్ట్స్ మారుస్తారో లేదా ఫోన్లో ఉన్న పార్ట్స్ తీసేస్తారేమో అనే డౌట్స్. ఇక్కడ మీరు చూస్తున్న మొబైల్ మోడల్ వచ్చేసి iPhone fourteen plus. Original display కోసం ఏ షోరూమ్స్కి వెళ్లకుండా మన షాప్కి వచ్చారు కస్టమర్. సార్ అనుకుంటే నియర్లో ఉన్న షాప్లోనో లేదా షోరూంలోనో డిస్ప్లే చేంజ్ చేయించగలిగిన ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ నుంచి మన కోసం మన షాప్కి వచ్చారు. మీరు ఇది చూసి గ్లాస్ రీప్లేస్మెంట్ ఏమో అనుకోవచ్చు, బట్ క్రాక్ అయిన దగ్గర చిన్న బ్లాక్ డాట్ వచ్చింది. So that hundred percent original display తెప్పించి రీప్లేస్ చేసాము. ఇలాంటి హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ డిస్ప్లేలు మనం రీప్లేస్ చేస్తాము, that two reasonable ప్రైస్లో అనే కస్టమర్స్ మనల్ని వెతుక్కుంటూ వస్తారు. బట్ అందరూ వచ్చి రిపేర్ చేయించుకోవాలంటే కష్టం కాబట్టి మీ టైం అండ్ మా టైం రెండు సేవ్ అయ్యేలా కొరియర్ ఆప్షన్ పెట్టాం. సో స్టేట్లో ఎక్కడి నుంచి అయినా D T D C or any other courier సర్వీస్లో కొరియర్ చేయండి. మన అడ్రస్ స్క్రీన్ మీద ఇస్తున్న స్క్రీన్ షాట్ తీసుకోండి అండ్ డిస్క్రిప్షన్లో ఇచ్చిన మొబైల్ నెంబర్స్కి కాల్ చేసి మీ డౌట్స్ క్లారిఫై చేసుకోండి. అంతేకాకుండా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి ఖచ్చితంగా షేర్ చేసి మన పేజ్ని ఫాలో చేయండి. Thanks for watching.